ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, karthika masam, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిది మంగళవారం, బహుళ త్రయోదశి ఉదయం ఆరు ముప్పై ఐదు వరకు కలదు. తదుపరి చతుర్దశి అనగా masa shivaratri పర్వదినం. ఈరోజు స్వాతి నక్షత్రం పూర్తిగా ఉంది. సూర్యోదయం ఆరు తొమ్మిది, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఆరు. ఆయుష్మాన్ యోగం, వణజకరణం. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగు ముప్పై వరకు కలదు. యమగండకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. వర్జ్యం ఉదయం పదకొండు ముప్పై నుండి ఒకటి ఇరవై వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది ముప్పై ఆరు నుండి పదకొండు ముప్పై వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం ఐదు నుండి ఆరు ముప్పై వరకు కలదు. శివాయ శంకర కరుణామృతాయ కైలాసవాసాయ మహేశ్వరాయ అఘోర రూపాయ శివతాండవాయ ఆపదోద్ధారక మహాశివాయ. సకల కష్టాలను తొలగించే ఈ యొక్క పరమశివ మంత్రాన్ని అందరూ కూడా భక్తితో ఈరోజు పఠించండి. మీ ఇల్లు శివ తేజస్సుతోటి నిండిపోతుంది. నవంబర్ పద్దెనిమిదవ తేదీ ఈరోజు masa shivaratri కావున ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో అసుర సంధ్య వేళలో శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. వీలుంటే రాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకం చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, శర్కర, కొబ్బరి నీళ్లు మరియు వివిధ రకములైన పళ్ళ రసాలతో పంచామృతాలతో అభిషేకం చేసి వివిధ రకములైనటువంటి పూలతో పూజ చేసుకున్న అధికమైన లాభాలు కలుగజేస్తాడు పరమేశ్వరుడు. మరియు ఈరోజు మంగళవారం స్వాతి నక్షత్రం కావున కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు దానం చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలగగలవు. మరియు దంపతులు ఇద్దరు కూడా ఈరోజు పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల లోపల కందులు మరియు మినుములు దక్షిణ తాంబూలాలతో సహా బ్రాహ్మణులకు దానం చేసి స్వయం పాకం దానం ఇవ్వటం వలన జాతకంలో రాహుదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలు ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది.
ఈరోజు మీకు మధ్యస్థమైనటువంటి గ్రహచార స్థితి అనుకూల ఉంటుంది. చురుకైన రోజుగా కూడా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యపరంగా చిన్న చిన్న నొప్పులు లేదా అలసట ఉండవచ్చు. శరీరానికి విశ్రాంతి ఇవ్వటం చాలా మంచిది. ముఖ్యంగా తల, మెడ భాగాలకు జాగ్రత్త అవసరం. ఉద్యోగ రంగంలో సీనియర్ల సహకారం అనేది తక్కువగా ఉన్నా కానీ మీ యొక్క ప్రయత్నం ఫలితమిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. స్వయం ఉపాధి చేసేవారికి కొంత లాభ సూచన ఉంటుంది. వ్యాపారంలో కొద్దిగా రుణ ఒత్తిడి ఉన్నా కానీ ఆఖర్లో లాభదాయకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భాగస్వాములతో చిన్న అపోహలు వస్తాయి. కాబట్టి మాటలలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు దృష్టి చెదరకుండా ఉంటే మంచి ఫలితాలను మీరు సాధిస్తారు. ముఖ్యంగా సైన్స్, టెక్నికల్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి చక్కని పురోగతి అనేది ఉండగలదు. షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఉండాలి. ఊహాపోహలతో పెట్టుబడి చేయరాదు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెడితే భవిష్యత్తులో లాభం అనేది కలుగుతుంది. వ్యవసాయంలో నీరు, వాతావరణం సహకరిస్తాయి. పంటలలో తేమ నియంత్రణ జాగ్రత్తగా చూడాలి. భర్త భార్య సంబంధాలలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కానీ ప్రేమతో మాట్లాడితే శాంతి తిరిగి వస్తుంది. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవించండి. విదేశీ అవకాశాలు ఉన్నవారికి పత్రాలు సిద్ధమవుతాయి. ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. వీసా ఇంటర్వ్యూలో సానుకూల ఫలితాలు వచ్చే సూచన ఉంది. పరిహారం: ఈరోజు ఉదయం అంగారక స్తోత్రం పఠించండి. ఎరుపు పూలతో హనుమాన్ స్వామిని పూజించండి. దాని వలన విశేషమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈరోజు శాంతి, స్థిరత, ధనప్రాప్తి కలిసి వస్తాయి. ఆరోగ్యంగా పాత జబ్బులు తగ్గుతాయి. జీర్ణక్రియ, శరీర ఉత్సాహం బాగుంటుంది. కానీ రాత్రిపూట ఆహారంలో నియంత్రణ చాలా అవసరం. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీరు చూపేటువంటి ఓర్పు అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. పదోన్నతికి సూచన ఉంటుంది. వ్యాపారవేత్తలు కొత్త పెట్టుబడులు చేయడానికి మంచి సమయం. భాగస్వాములతో నమ్మకాన్ని నిలబెట్టుకోండి. విద్యార్థులు కళాశాల పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రత్యేకంగా సైన్స్, ఆర్ట్స్ లేదా కామర్స్ చదివే వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. షేర్ మార్కెట్లో జాగ్రత్తగా పెట్టుబడి పెడితే లాభం అనేది రాగలదు. వ్యవసాయంలో వర్షాధారం వలన నేల పరిస్థితులు అనుకూలంగా ఉండి ఆ యొక్క రంగంలో మంచి ఆదాయం అనేది మీకు కలగగలదు. భార్యాభర్తల మధ్య పరస్పర అర్థం అనేది పెరుగుతుంది. చిన్న సంతోషాలు కుటుంబాన్ని ఏకం చేస్తాయి. మరియు విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల సమాచారం అనేది వస్తుంది. వీసా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం: గోమయ దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారానికి వ్రతం ఆరంభిస్తే ఆర్థిక స్థిరత అనేది మీకు పెరగగలదు.
శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. ఈరోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు. ఆరోగ్యపరంగా తలనొప్పి, నిద్రలేమి, ఇబ్బంది అనేటువంటి ఒక ఫలితాలు కలగవచ్చు. ధ్యానం, శాంతం, నడవడం చాలా మంచిది. ఉద్యోగంలో కొత్త పనులు ప్రారంభం కాగలవు. కానీ సహచరుల నుంచి సహాయం అనేది మీకు తగ్గుతుంది. నమ్మకంగా ఉన్న వ్యక్తిని మాత్రమే పనికి మీరు కలుపుకోండి. వ్యాపారవేత్తలు లాభం కోసం కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. కాంట్రాక్టులు పరిశీలించి సంతకం చేయండి. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ పెంచితే మెరుగైనటువంటి ఫలితాలు మీకు సాధిస్తారు. షేర్ మార్కెట్లో ఊహాజనిత నిర్ణయాలు మీరు తీసుకోరాదు. ద్రవ్య నష్టం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. వ్యవసాయంలో నీటి వనరులు కష్టంగా కనిపిస్తున్నా చివర్లో పంట రక్షణ అనేది మీకు కలగగలదు. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. మాటలతో కఠినత చూపకండి. సహచరంగా మంచిగా ఉండండి. విదేశీ అవకాశాల విషయంలో కొత్త సమాచారం వస్తుంది. కానీ ఆలస్యం కాకుండా మీరు ఆ యొక్క పనిని ముగించుకోవాలి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. పచ్చని వస్త్రం ధరించడం అదృష్టాన్ని అనేది మీకు పెంచుతుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక ప్రశాంతతతో కూడిన శుభదినం. ఆరోగ్యంగా, మానసికంగా హాయిగా ఉంటారు. గుండె, కడుపు భాగాల జాగ్రత్త చాలా అవసరం. ఉద్యోగ రంగంలో సీనియర్ల ఆదరణ లభిస్తుంది. పాత ప్రయత్నం విజయవంతమవుతుంది. వ్యాపారవేత్తలు డబ్బు చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఆర్డర్లు మీకు రాగలవు. విద్యార్థులు పరీక్షలలో మంచి స్థాయిని సాధిస్తారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి వేయడానికి సరైనటువంటి ఒక రోజు ఈ రోజు. కానీ దీర్ఘకాల పెట్టుబడులు చాలా మంచివి. వ్యవసాయంలో నీటి సమృద్ధి, పంట లాభం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సమన్వయం అనేది బాగుంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశీ సంబంధాలు కలిగిన వారికి కొత్త ఒప్పందాలు మీకు రాగలవు. ఈరోజు పరిహారం చంద్రునికి పెరుగు సమర్పించండి మరియు బియ్యం దానం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈరోజు ప్రతిభా పాటవం గుర్తింపు పొందేటువంటి రోజు. ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం ఉంటుంది. కానీ అహంకారం వల్ల ఒత్తిడి పెరగవచ్చు. ఉద్యోగంలో నాయకత్వం చూపే అవకాశం ఎక్కువగా ఉంది. మీ పనితీరు గుర్తింపు పొందడం వలన అధికారుల ప్రశంసలు మీకు లభించగలవు. వ్యాపారంలో పెద్ద డీల్స్ మీకు కుదిరే సూచన ఉంది. భాగస్వామ్యం విశ్వాసం పెంచుతారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో ముందంజలో ఉంటారు. షేరు మార్కెట్లో ధైర్యంగా ముందుకెళ్తే లాభం అనేది కలుగుతుంది. వ్యవసాయంలో పశుసంవర్ధక వ్యాపారాలకు శుభప్రదమైనటువంటి రోజు.
భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు బలపడతాయి. విదేశీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం సూర్యారాధన చేయండి. గోధుమ రంగు వస్త్రం ధరించడం శుభప్రదం. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉత్తరలో రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. ఈరోజు ఈ రాశి వారికి ప్రణాళికతో కూడిన పని చేస్తే కనుక మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్యంగా మానసిక ప్రశాంతత అనేది లభించగలదు. పాత అలవాట్లను మార్చడం శ్రేయస్కరం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు ఫలిస్తాయి. వ్యాపారంలో పాత బకాయిలు తిరిగి వస్తాయి. లాభదాయకమైనటువంటి కాంట్రాక్టులు మీకు రాగలవు. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ పెంచాలి. గణిత, ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో విజయాలు అనేటివి మీకు కలుగుతాయి. షేర్ మార్కెట్లో మితమైన లాభం కలుగుతుంది. వ్యవసాయంలో పంటలు మంచిగా పెరుగుతాయి. భార్యాభర్త మధ్య సాన్నిహిత్యం అనేది పెరగగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మీ యొక్క వ్యాపార వ్యవహారాలు, విదేశీ అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. మరియు ఈరోజు పరిహారం బుధగ్రహ పూజను చేసి పెసర్లు దానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. చిత్రలో మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈరోజు తులారాశి వారికి శుభప్రదమైనటువంటి ఒక రోజు. ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజు. ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం కలుగుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. కానీ శరీరానికి తగినంత విశ్రాంతి చాలా అవసరం. ఉద్యోగ రంగంలో మీరు చేసిన కృషికి గుర్తింపు అనేది రాగలదు. సీనియర్ల ప్రశంస, పదోన్నతి అవకాశం పెరుగుతుంది. వ్యాపారవేత్తలు నూతన కస్టమర్లను పొందుతారు. విదేశీ ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. మరి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెందగలరు. మరియు విద్యార్థులు సృజనాత్మక ఆలోచనతో ముందుకు వెళుతారు. షేర్ మార్కెట్ ఆస్తి పెట్టుబడులో స్థిరమైనటువంటి లాభం అనేది కలగగలదు. వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు పరిహారం గోమాతకు పచ్చిక ఆహారం పెట్టండి. సాయంత్రం గోదీపం వెలిగించండి. దేవీ స్తోత్ర పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖలో నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠాలో నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈరోజు వృశ్చిక రాశి వారికి పరిపక్వత మరియు ఆత్మబలం పెరిగేటువంటి రోజు. ఆరోగ్యం, పాత వ్యాధుల నుండి ఉపశమనం. నీటి పదార్థాలు అధికంగా తీసుకోవడం మంచిది. ఉద్యోగంలో సీనియర్లతో విభేదాలు రావచ్చు, కానీ ఓర్పుతో వ్యవహరించాలి. మీ కృషి గౌరవం పొందుతుంది. వ్యాపారంలో నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి రాగలదు. కొత్త ప్రాజెక్టులు చర్చలోకి వస్తాయి. విద్యార్థులు క్రమశిక్షణతో చదివితే అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. షేర్ మార్కెట్లో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. కొంత లాభం అనేది మీకు రాగలదు.
వ్యవసాయం, పంట రక్షణకు వాతావరణం సహకరిస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు పెద్దల యొక్క ఆశీర్వాద బలం అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశీ అవకాశాలు ఆలస్యంగా ఉన్నవారు పాజిటివ్ వార్తలు మీరు పొందుతారు. విదేశాలలో సానుకూలమైనటువంటి ఒక పరిస్థితులు మీకు ఉండగలవు. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు రాత్రివేళ నీటి దగ్గర దీపం వెలిగించండి, మంచి ఫలితాలు ఉంటాయి. శుభం. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ఈరోజు ధనుసు రాశి వారికి చింతనాత్మకమైనటువంటి ఫలదాయకమైనటువంటి రోజు. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఉదర సంబంధమైనటువంటి యొక్క అనారోగ్య బాధలు కొద్దిగా వెంబడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా తేలికపాటి ఆహారం అనేది మీరు తీసుకోవాలి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. వ్యాపారవేత్తలు కొత్త భాగస్వామ్యాలు లాభిస్తాయి. ఆర్థికంగా నిలకడ ఏర్పడుతుంది. విద్యార్థులు శ్రమించి విజయం సాధిస్తారు. షేర్ మార్కెట్ మధ్యస్థ లాభం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధ పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను కలుగజేస్తాయి. వ్యవసాయ రంగంలో, పాడి పశువుల యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశీ అవకాశాలు, ఇంటర్వ్యూలు లేదా ప్రాజెక్టులు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామిని ధ్యానించండి. మంగళవారం వ్రతం చేయడం అనేది చాలా మంచిది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈరోజు మకర రాశి వారికి శాంతి, క్రమశిక్షణ, ఫలితాలు, సమయం, ఆరోగ్యపరంగా శక్తి అనేది పెరుగుతుంది. నడుము, మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. ఉద్యోగంలో పాత కృషికి ప్రతిఫలం అనేది మీకు లభించగలదు. కొత్త పదవి లేదా అదనపు బాధ్యతలు మీకు రావచ్చు. వ్యాపారవేత్తలు లాభదాయకమైనటువంటి ఒక రోజు. పాత రుణాలు మీరు తీర్చగలుగుతారు. విద్యార్థులు చదువులో కాన్సన్ట్రేషన్ పెరిగి ప్రతిభను ప్రదర్శిస్తారు. షేర్ మార్కెట్ లాభం వస్తుంది. కానీ అతిగా పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విదేశీ అవకాశాలు పాజిటివ్ ఫలితాలను కలిగిస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు పరిహారం శనీశ్వరుని ఆలయంలో నూనె దీపం వెలిగించండి. శనివారపు వ్రతం చేయడం చాలా ఉత్తమం. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు.
ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారికి ఈరోజు ప్రగతి, పునరుద్ధరణ, ఆధ్యాత్మిక చైతన్యం కలిగేటువంటి రోజు. ఆరోగ్యపరంగా ఉత్సాహం ఉంటుంది, కానీ ఒత్తిడి ఎక్కువగా తీసుకోవద్దు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు గుర్తింపు కలిగిస్తాయి. వ్యాపారంలో పాత కస్టమర్లు తిరిగి మీకు రాగలరు. లాభం కొంత ఆలస్యంగా వచ్చినా స్థిరంగా ఉంటుంది ఆ యొక్క వ్యవహారం. విద్యార్థులు టెక్నాలజీ సైన్స్లో మంచి రిజల్ట్స్ పొందుతారు. షేర్ మార్కెటులో దీర్ఘకాల పెట్టుబడులకు సరైనటువంటి సమయం. వ్యవసాయంలో పంటల నాణ్యత మెరుగ్గా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న తగాదాలు వస్తాయి, కానీ అవి త్వరగా పరిష్కారం కాగలవు. విదేశీ అవకాశాలు, ఇంటర్వ్యూ, వీసా ప్రక్రియలో వేగం అనేది పెరుగుతుంది. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం శివుడిని పూజించి మహామృత్యుంజయ మంత్రం జపం చేయడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. ఈరోజు మీనరాశి వారికి ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా మంచి రోజు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. ధ్యానం, యోగం చేయడం చాలా ఉత్తమం. ఉద్యోగంలో సీనియర్ల ప్రోత్సాహం అనేది మీకు లభించగలదు. కొత్త ఆఫర్లు మీకు రావచ్చు. వ్యాపారవేత్తలు లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహించాలి మరియు పరీక్షలలో మంచి రిజల్ట్స్ అనేటివి మీరు పొందగలరు. షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభ సూచన అనేది ఉండి ధనస్థితి అనేది బాగా ఉంటుంది. వ్యవసాయం వ్యవసాయ రంగంలో పాడి పరిశ్రమ రంగాల వారికి అధికంగా ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. భర్త భార్య మధ్య ప్రేమతో నిండినటువంటి ఒక సమయం ఈరోజు. విదేశీ అవకాశాలు, కొత్త వీసా లేదా ప్రాజెక్ట్ ఆఫర్ రావచ్చు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం విష్ణువాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. గోపాల స్తోత్రం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.